మొన్న ఈ మధ్యన ఒక ఆయన నా దగ్గరికి వచ్చి, వెస్లీ గారు మా అబ్బాయికి సంబంధం చూడాలండి అన్నాడు. తప్పనిసరిగా చూద్దాం బాబు అన్నాడు. మరి మాకొచ్చే అమ్మాయి ఎలా ఉండాలంటే అచ్చం బ్లెస్సీ గారి లాగానే ఉండాలన్నాడు. ఆమెలాగే ఉండాలట రూపం, ఆమెలాగే వాకింగ్ చెప్పాలట, ఆమెలాగే ప్రార్థన చేయాలట, ఆమెలాగే చక్కగా పేషెన్స్, సహనం, ప్రేమ కలిగి ఉండాలని బ్లెస్సీ వెస్లీ గారు లాంటి కోడలే మాకు కావాలండి అని ఆయన ఎంత ఆతృతపడి చెప్తున్నాడంటే ఓ రెండు నిమిషాలు అలా వదిలేస్తే బ్లెస్సీ గారిని ఎత్తిపోయేలా ఉన్నాడు ఆయన. అంత ఆతృత ఉంది ఆయనలో. అప్పుడు నేను అనుకున్నాను, ఏమన్నా జిరాక్స్ మిషన్ ఏమన్నా ఉంటే బాగుండు, బ్లెస్సీ గారు పెట్టి కాపీలు తీసేస్తే మరి చాలామంది కనిపెడుతున్నట్టు అలాంటి లక్షణాలు కలిగిన వారు. I'm so happy for that. దేవుని వెంబడించే దేవుని ప్రజలు అనేక మంది మాదిరికరంగా ఉండాలి. వస్తే అలాంటి కోడలు రావాలండి, వస్తే ఇలాంటి అల్లుడు రావాలండి, ఉంటే ఇలాంటి పిల్లలు ఉండాలండి అని మనల్ని చూసి లోకం అనుకోగలగాలి. అలాంటి జీవితాన్ని జీవించడం అనేది it's a meaningful life. And I wish you very happy birthday to Blessy Wesley గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి వారు దేవుని సేవలో చాలా బలంగా వాడబడుతున్నారు, అనేక ప్రాంతాల్లో దేవుని కృపలో వర్ధిల్లుతున్నారు. ఒకసారి ఒక ఒక ఎమ్మెల్యే మా ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడుతుంటే ఆయన అంటున్నాడు, మీ మిస్సెస్ గారు ప్రసంగాలు వింటూ ఉంటానండి, అప్పుడు చాలా పవర్ఫుల్గా మాట్లాడుతుంటారు, హృదయానికి హత్తుకుంటాయండి. అలా ఒకటి రెండు సార్లు విన్న తర్వాత రోజు వినాలని ఆసక్తి కలిగింది, వింటున్నానండి అని ఆయన చెప్పినప్పుడు నేను చాలా ప్రభువును స్తుతించాను. నేను ఒకసారి ఓ ప్రాంతంలో మీటింగ్లో కూర్చుంటే రాజకీయాల్లో చాలా పలుకుబడి కలిగిన ఒక ఆమె నా దగ్గరికి వచ్చారు. కొన్ని విషయాల పేర్లు చెప్పనులేండి. ఆమె వచ్చిన తర్వాత నేను ఆమెను పలకరిద్దామని ఎదురు చూస్తున్నాను, ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు కాబట్టి, మనం తెలుస్తామో తెలియదో మనకు తెలియదు కదా అని పలకరిద్దామని చూస్తుంటే ఆమె దగ్గరికి వచ్చి నా ప్రక్కన కూర్చుని వెస్లీ గారు బాగున్నారు అంది. నా పేరు బాగానే తెలిసింది ఏం కనుక్కున్నా. రోజు మీ మెసేజ్లు, బ్లెస్సీ గారి మెసేజ్లు, మీ మిస్సెస్ యొక్క మెసేజ్లు ప్రతిరోజు నేను చూస్తానండి. ఆమె చెప్పినప్పుడు నేను చాలా ప్రభువును స్తుతించాను. She a very powerful leader. మన తెలుగు రాష్ట్రాల్లో చాలా పవర్ఫుల్ లీడర్ ఆమె. ఆమె రోజు మీ వాక్యాలు చూస్తామని చెప్పినప్పుడు చాలా ఆనందం కలిగింది. ఎందుకోసం అంటే ప్రభావితం చేయడం అనేది మరి యవన బిడ్డలు మాత్రమే కాదు, ఈ రోజున అనేక మందిని ప్రపంచవ్యాప్తంగా ప్రభావితం చేసే కృప ఇచ్చారు. ఎందుకోసం అంటే నాకు కావచ్చు, మా కుటుంబానికి కావచ్చు, ఘనత ఏదైనా ఉంది అంటే అది కేవలం వాక్యాన్ని బట్టి వచ్చిన ఘనత మాత్రమే. హల్లెలూయా. కేవలం దేవుని వాక్యం ద్వారా మాత్రమే, ఇంక వేరే ఉద్దేశాలు ఏమీ లేవు. దేవుని కృప ద్వారా దేవుడు మా కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుని అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచారు. ఆ కారణాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను.